నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అసలు రాశి సంసారం ఏ రకంగా జరుగుతోంది నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ రవి గ్రహాలకు అధిపతి ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి తదుపరి కన్యా రాశిలో సంచారం చేయడం సింహరాశి అధిపతి రవే కాబట్టి రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది రాశి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి రవి మిత్రుడే కాబట్టి రాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి తదుపరి చంద్రుడు రెండవ గ్రహం ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి ఉంటాయి అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేయతు బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అది రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం గురుచంద్ర యోగం గజకేశరి యోగం అంటారు మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు తదుపరి శుక్రు సంచారం శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది వల్ల శుక్రానుకూలత కూడా శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఒక ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్ట్ నెలలో మరి రాశుల వారిగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతోంది మేషరాశి వారికి ఈ ఆగస్ట్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి చెప్పరుగుతోంది మేషరాశ్యాధిపతి కుజుడు కుజుడు అనుకూలంగా ఉన్నాడు అయితే కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఏళ్ళనాడు శని ప్రారంభం అవటం వల్ల ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొంచెం అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి జాగ్రత్తలు వహించాలి ఆరోగ్య విషయంలో అలాగే వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో మెలుకుగా ఉండాలి అప్రమత్తంగా లేకపోతే వ్యాపారం నష్టమయ్యే ఉన్నాయి తగు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది అట్లాగే విద్య పరంగా చూసుకున్నట్లయితే కొంతమేర అనుకూలంగా ఉంది కానీ కొంచెం చదువులో కూడా వెనుకబడే యోగం ఉంటుంది కొంచెం జాగ్రత్త వహించి చక్కగా చదువుకున్నట్లయితే ఆ యొక్క గ్రహానుకూలత ఉంటుంది అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఖచ్చితంగా యోగాలు ఉన్నాయి మిగతా సిక్స్టీ పర్సెంట్ ప్రతికూల యోగాలే ఉన్నాయి అందువల్ల ఉద్యోగం ప్రయత్నం చేసేవాళ్ళు కొంచెం గట్టి ప్రయత్నం చేయవలసి వస్తుంది అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మిశ్రమ ఫలితాలే ఉన్నాయి కాబట్టి ఈ నెలలో కొంచెం అనుకూలతలు తక్కువగానే ఉంటాయి కొంచెం పది సంబంధాల్లో ఒక మూడు సంబంధాలు ఓకే అయ్యే అవకాశాలు ఉంటాయి మిగతా ఏడు సంబంధాలు కూడా ఓకే అవ్వకుండా ఉంటాయి అలాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగం కూడా అనుకూలంగా ఉంటుంది ఎందువల్ల అంటే ప్ర ఇప్పుడు ఈ రాష్ట్రాధిపతి కుజుడే కాబట్టి కుజుడు యొక్క వ్యాపారానికి ఎలా అధిపతావు వ్యవసాయానికి కూడా అధిపతయ్యేవు కాబట్టి కుజుడు అనుకూలంగానే ఉంటాడు కుజుడి వల్ల ఎర్రధాన్యాలు బాగా పండుతూ ఉంటాయి వ్యవసాయ అనుకూలత అయితే ఖచ్చితంగా ఉంది అట్లాగే స్టాక్ మార్కెట్స్ రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ అంతది మాత్రంగా పెరుగుతాయి అనుకున్న రీతిలో పెరగవు పెట్టిన పెట్టినవారు ఇబ్బందులు పడుతూ ఉండాలి నష్టపోయే అవకాశాలు ఉంటాయి తగు జాగ్రత్త వహించాలి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి భూకారకుడు కుజురే కాబట్టి మేషరాశి అధిపతి కుజురే కాబట్టి అంతది మాత్రంగా జరుగుతాయి మిగతా గ్రహానుకూలత తక్కువగా ఉంటుంది ఎందువల్ల అంటే ఏనాశని ప్రారంభం వల్ల అనుకున్న రీతిలో సక్సెస్ లేకపోవడం ఇబ్బందులు పడుతుండడం ఇట్లాంటి అవకాశాలన్నీ రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే ఉంటాయి అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే కోర్టు వ్యవహారాలు ప్రతికూలంగానే ఉంటాయి కోర్టు తీర్పులు అనుకూలంగా అనుకున్న వారికి అక్కడ వాయిదాలు పట్టము ప్రతికూల యోగాలు ఉంటాయి ఇటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఈ రాశుల వారికి ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది కొంచెం జాగ్రత్త వహించాలి అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులు కూడా ప్రజల మన్నాలను మీకు పండడం కొంచెం కష్టంగా ఉంటుంది ఎందువల్ల అంటే ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకోకపోవడం వల్ల కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు రాజకీయ నాయకులు సినీ వ్యవహారంలో ఉండే వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి సినిమా హిట్ అవుతుంది అనుకున్నవన్నీ కూడా కొంచెం మిశ్రమంగా ఆడటం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు సినీ రంగం కూడా అంత మాత్రంగా ఉంటుంది అట్లాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశివారికి విద్యాపరంగా ఉద్యోగపరంగా ఏ రకంగా చూసుకున్నా మిశ్రమ ఫలితాలే వస్తాయి కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా చేయదగ్గ పని ఏమిటంటే వీళ్ళు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి సింధూరార్చన చేసి నిమ్మమాల ఇరవై ఒక్క నిమ్మమాల ఆంజనేయస్వామికి సమర్పించినట్లయితే ఖచ్చితంగా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూశారు కదండీ ఈ యొక్క రాశివారికి ఎలాంటి సందేహాలున్నా సరే స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది నన్ను సంప్రదించినట్లయితే ఖచ్చితంగా మీ జాతక సమస్యలు విద్యా ఉద్యోగ సమస్యలు ఎలాంటి సమస్యలు అయినా సరే పరిష్కారం చక్కగా చెప్పబడుతుంది జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల నుంచి తొరగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది విద్యపరంగా చదువు కావట్లేదా పిల్లలు దానికి ఏం చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది వివాహం కావట్లేదా వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది అలాగే సంతాన సమస్యలు సంతానం ఇంకా కలగలేదు వివాహమే ఐదారు సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది వ్యాపార పరంగా స్టాక్ మార్కెట్స్ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య ఉద్యోగము వ్యాపారము ఆరోగ్యము కోర్టు వ్యవహారాలు రాజకీయము సినీ రంగము ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు ఇంతకుముందు ఎలా పడ్డారు ఎందుకోసం పడ్డారు ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది పరిష్కారం నాది మీ రవికిరణ్ శర్మ జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం